ఇంకోటి ఉంది వర్మ, ఒకసారి అరెస్ట్ చేశాక మళ్ళీ బయటకు వస్తారు కదా, అరెస్ట్ అయితే లోపలే ఏమి ఉండరు కదా.
అవును.
కాబట్టి అది కూడా ఒక సమస్యగా ఉంది. Jagan once arrested will be more powerful
హ్మ్.
when he comes outside అనేది ఒక ఇది ఉంది ఆలోచన.
సార్.
చూడాలి మరి.
సార్, జగన్పై సిబిఐ సీరియస్. ఒక గుడ్ న్యూస్, మరో బ్యాడ్ న్యూస్.
అంటే గుడ్ న్యూస్ ఏమంటే ఆయన తన కుమార్తెల దగ్గరికి వెళ్తాను లండన్, యూరోప్ అంటే దానికి కోర్టు అనుమతి ఇచ్చింది.
హ్మ్.
సో అనుమతి ఇవ్వడం వరకు మంచి విషయం కదా అని. గతంలో అయితే కనుక లండన్ వెళ్ళినప్పుడు అంతా కూడా చాలా జరుగుతుంది. నిన్న శాసనసభలో అది కూడా వచ్చి తాను లండన్లో ఉండి ఇక్కడ చంద్రబాబును అరెస్ట్ చేయించారని. ఇప్పుడు అనుమతి వచ్చింది, కానీ చాలా షరతులు పెట్టారు.
హ్మ్.
షరతులు పెట్టడమే కాకుండా కోర్టు అనుమతిలో మీరు కోర్టుకి ఇక మీద హాజరు కావాల్సి ఉంటుందని చెప్పింది.
ఓకే.
సో చాలా కాలంగా జగన్ హాజరు కావట్లేదు కదా, ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఆయన హాజరు కాలేదు. అంతకుముందు ప్రతి శుక్రవారం మనకు సిబిఐ న్యాయస్థానం దగ్గర ఉండేవాళ్ళు. శుక్రవారం అన్నదాన్ని అసలు జగన్కు పర్యాయ పదంలాగా మార్చారు. భీమ్లా నాయక్ సినిమాలో కూడా డైలాగ్ పెట్టి అది కొంచెం దుమారం లేచినటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి బాధ్యతలు విధి నిర్వహణ అని అది మినహాయింపు ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ అది పెట్టింది కోర్టు, మీరు హాజరు కావాలి, చాలా కాలంగా మీరు హాజరు కావట్లేదని. సిబిఐ కూడా గట్టిగా వాదించింది, చాలా కారణాల వల్ల ఆయన హాజరే కావడం లేదు, కాబట్టి హాజరు కావాలి, మీరు కొన్ని షరతులు పాటించాలి అని జగన్ కొన్ని షరతులు కోర్టు పెట్టింది, సిబిఐ కూడా అడిగింది.